అసలు కాంగ్రెస్ ఓట్లు చీల్చి ఎవరికి నష్టం కలిగించాలనుకుంది? అంటే ఇప్పుడు కాంగ్రెస్ వల్ల ఎవరికి లాభం జరిగిందంటారు, ఎవరికి నష్టం జరిగిందంటారు?
కాంగ్రెస్ అసలు కాదమ్మా, కాంగ్రెస్ కు ఓటు చీల్చడం కాంగ్రెస్ కి ఎక్కడ ఉంది ఓటు? ఆరు పర్సెంట్ ఓటు చీల్చేదే ఉంది గడుగుడ్డు. ఆరు పర్సెంట్ వాళ్ళకి ఏముంది? ఢిల్లీ మహానగరంలో వాళ్ళకి వచ్చింది ఆరు పర్సెంట్ ఓట్లు, ఒక సీటు. వాళ్ళు ఓట్లు వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ గా వస్తారంటే ఒక పది పర్సెంట్ పన్నెండు పది పదిహేను పర్సెంట్ ఓట్లు వచ్చి ఉంటే వాళ్ళు ఏదో ఓట్లు చీల్చారు. వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ పక్కింటి వాళ్ళు కూడా ఇలా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఐదుగురు ఉంటే ముగ్గురు వచ్చి ముగ్గురు ఇద్దరు ఆ కాంగ్రెస్ వ్యతిరేకంగా చేసిన పార్టీ అది. ఆ పార్టీలోనే ఏ లీడర్ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళే వాళ్ళు ఫుల్గా ఓట్లు ఇట్లా ఇంట్లో వాళ్ళే ఐదుగురు ఉంటే ఇద్దరు కాంగ్రెస్ కి ముగ్గురు బయట వాళ్ళకి వేస్తున్నారు. ఆ పరిస్థితి కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకు వాళ్ళు ఓట్లు చీల్చే సీన్ ఎక్కడిది? ఏమి గేమ్ ప్లేయర్ కాదు వాళ్ళు, ఏమి they are ignored. వాళ్ళని అసలు లిస్టులో లేని ఒక వాళ్ళ మన వాళ్ళకి ఏదో ఓట్లు ఉన్నాయి, వాళ్ళు ఏదో ఓట్లు వల్ల ఆమ్ ఆద్మీకి తేడా జరిగింది. ఇవన్నీ ఏదో లాజిక్లు అమ్మాయి. అసలు కాంగ్రెస్ అనేది ఫ్రేమ్ లో లేదు. అది ఉన్నే ఆటలో అరటిపండు లాగా ఏదో నేషనల్ పార్టీ కనుక ఉండాలి కనుక ఉందంతా ఆటలో అరటిపండు తప్పితే దానికి ఏ కాంగ్రెస్ కి ఈ ఢిల్లీ ఎలక్షన్ లో ఏమీ లేదు. మొన్న ఆ గత ఎన్నికల్లో బీజేపీ మహారాష్ట్రలో ఎక్కడ కాంగ్రెస్ కి ఈ దేశం మొత్తం మీద ఎక్కడా లేదు. ఏదో తంతి గాలి పుట్టులో పడ్డట్టు ఒక ఆంధ్రాలో జరిగింది ఏదో అనుకోని.
అంటే పోయిన రెండు పోయిన రెండు టర్మ్ల ఎన్నికల్లో సింగిల్ డిజిట్ కి మాత్రమే అంకితమైనటువంటి బీజేపీ పార్టీ ఈ రోజు అధికారంలోకి ఎలా రాగలిగిందంటారు?
కార్పొరేషన్ సిస్టమాటిక్ పని అమ్మ. కష్ట ప్రజల ప్రజా సమస్యల్ని ప్రజల కోసం ఆ వాళ్ళు తీసుకున్న సమస్యలు, టేకప్ చేసే సమస్యలు. ఇక్కడ బీజేపీ కావాలి అనుకుంటుంది సగం పర్సెంట్ అయితే మోడీని బట్టి బీజేపీ అన్ని రాష్ట్రాలు మంచి ప్రభుత్వం వస్తుంది, డబుల్ సర్కార్ అయితే డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే బాగుంటుంది అని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రజల్లో ఉంటే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ కేజ్రీవాల్ని తన్ని తరిమేయాలి, ఇలాంటి మోసగాడిని, ఇలాంటి అబద్ధాల కోరిని, ఇలాంటి వాడిని మళ్ళీ మళ్ళీ అవకాశం ఇవ్వకూడదని ఒక ఆగ్రహం కేజ్రీవాల్ మీద. ఆ ఆగ్రహం అన్ని అబద్ధాలే, నోరు తెరిస్తే అబద్ధాలు, పొద్దున్న లెగిస్తే సాయంకాలం పది అబద్ధాలు, పది మాయ మాటలు. ఈ ప్రజలు చాలా ఆగ్రహంలో. సో ఫిఫ్టీ పర్సెంట్ కేజ్రీవాల్ మీద ఆగ్రహం, fifty percent Modi double engine సర్కార్ మీద ఒక నమ్మకం. మిగతా రాష్ట్రాల్లో బాగా జరుగుతుంది, మనం కూడా డబుల్ డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే మన రాష్ట్రం కూడా. ఆ దేశానికి క్యాపిటల్ అమ్మా, దేశానికి క్యాపిటల్ ఎంత దౌర్భాగ్యంగా నడిపారు ఈ పదేళ్ళు ఈ కేజ్రీవాల్. అన్ని అసలు అన్ని అబద్ధాలే, అన్ని డ్రామాలే. వా వాటర్ లేదు, రోడ్లు లేవు. మళ్ళీ శీష్ మహల్ కట్టుకుంటాడు ఈయన, ఇన్ని కోట్లు పెట్టి పెద్ద శీష్ మహల్, దాంట్లో బంగారపు ఇది ఏం అసలు వాటి విలువ ఏంటి? ఒక్కోటి లోపల డెకరేషన్ చూస్తూ ఉంటే నేనే ఆత్మ ఆమ్ ఆద్మీ సామాన్యుణ్ణి, నేను మామూలుగా ఉంటాను, మామూలు కారులో వెళ్తాను, నాకు సెక్యూరిటీ అంతా ఖర్చు అవసరం లేదు, నేను ప్రజల కోసం అని ఇన్ని అబద్ధాలు చెప్పి, ఇన్ని మాయమాటలు చెప్పి, చాలా అమాయకులాగా చాలా సిన్సియర్లాగా నటించి ప్రజల్ని నటనతో మెప్పించి గెలిచాడు. సరే మొదటిసారి అయిపోయింది. మొదటిసారి కొంచెం ఏదో సరే కొత్త కదా, ఇంకోసారి అవకాశం ఇద్దాం, కొత్త కదా పాప అనుభవం లేక చేస్తున్నాడు. రెండోసారి ఇచ్చాడు. రెండోసారి ఇస్తే తన పర్సనల్ సంపాదన వాళ్ళకి అందరూ మొత్తం మినిస్టర్ గ్రూప్ మొత్తం ఈ అవినీతి, ఆ అవినీతి, దాంట్లో డబ్బులు, సారాయి డబ్బులు, ఆల్కహాల్ డబ్బులు, స్కూల్ బళ్ళు డ్రామా, హెల్త్ దీంట్లో డ్రామా, అన్ని అవినీతి అవినీతి. ప్రజలు ఆగ్రహం రెచ్చిపోయి ఉన్నారు. రెచ్చిపోయి వీటిని అసలు మళ్ళీ మళ్ళీ ఇలాంటి వాళ్ళని వీనే ఈ కేజ్రీవాల్ వల్ల ఏంటంటే రాజకీయ రాజకీయం చేసి రాజకీయాల్లో ఒక చిన్న పెద్ద తేడా పెద్ద తప్పు జరిగిపోయింది కేజ్రీవాల్. మరొకళ్ళు ఎవరన్నా మేము నీతిమైన రాజ్యం ఇస్తాము, మేము భారత ఓపెన్ వైట్ పేపర్ లాగా తెల్లని రాజ్యం ఇస్తాము సోషల్ అని అంటే కూడా నమ్మే పరిస్థితి లేకుండా చేశాడు ఆ రాష్ట్ర దేశ ప్రజలు. ఎందుకంటే ఇతను నమ్మారు, ఆ మాటలు చెప్తే నమ్మారు. చాలా పారదర్శకమైన ప్రభుత్వం ఇస్తాము, నీతి రహి నీతి ప్రభుత్వం ఇస్తాం, అవినీతి రహిత ప్రభుత్వం ఇస్తాం, వాళ్ళని పెడతాం, వీళ్ళని పెడతాం, వీళ్ళని అవినీతి చేసిన వాళ్ళు ఎవరు, ఇన్ని మాటలు చెప్తే నమ్మారు. కొత్త రక్తం, కొత్త బ్లడ్, ఓకే మనం వీళ్ళందరూ చూస్తే ఏదో మంచి చదువుకున్నాడు అని నమ్మారు. ఆ నమ్మకాన్ని హోము చేసాడు. ఇవాళ రేపు ఎప్పుడన్నా ఇంకొకడు వచ్చి ఇలా కేజ్రీవాల్ దాకా నీతులు చెప్తే నమ్మే పరిస్థితి కూడా లేదు. రాజకీయాల్లోకి ఆ పరిస్థితి కూడా లేకుండా చేసేసాడు కేజ్రీవాల్. కేజ్రీవాల్ చేసే పెద్ద ద్రోహం దేశ రాజకీయాలకి. ఎవడన్నా నీతి మాటలు చెప్పినా, నేను నిస్వార్థంగా పరిపాలించి చెప్పినా ప్రజలు నమ్మని పరిస్థితి. చాలా దౌర్భాగ్యం. అతను అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఓడిపోవాలి. రేపు ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ ఆంధ్రాల్లో కూడా ఈ అబద్ధాలు ఆడి రాజకీయ అధికారంలోకి వచ్చిన వీళ్ళకి ప్రజలు భరతం పట్టాలి. ఆ భరతం పట్టే రోజు కూడా ఇక్కడ కూడా వస్తుంది.